హలో అండి, welcome back to my channel Bhavyas world 110. ఏమిటి ఈ స్పెషల్ రెసిపీ అనుకుంటున్నారా? ఇదేంటో తెలుసా? ఆశ్చర్యపోతారండి బాబు చెప్తే. కంద పచ్చడి అంట. కంద పచ్చడి కూడా చేసుకుంటారని మీలో ఎంతమందికి తెలుసు? నేనైతే ఇదే ఫస్ట్ టైం వింటున్నాను, తింటున్నాను కూడా. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వనభోజనాలు అప్పుడు ఈ పచ్చడి చేశారండి. నిజంగా టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందో. నేనైతే ఒక బాక్స్ తెచ్చేసుకుని 2 డేస్ కూడా తిన్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకుని, అంత బాగుంది. అలాంటిది ఈ వీడియో మీకు కూడా చూపెడదామనేసి ఈ వీడియో అయితే చేశాను. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసం మనం కందని శుభ్రంగా చెక్కు ఉంటుంది కదా పైన, అదంతా చెక్కేసుకుని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ప్రెషర్ చల్లారిన తర్వాత మనం మూత తీసి ఒక ప్లేట్లో వేసుకుని చూడండి, ఈ వీడియోలో ఏ విధంగా అయితే చేస్తున్నారో ఆ విధంగా స్మాష్ చేయాలి. గిన్నెతో కానీ లేదంటే మనకు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా సరే మొత్తం అసలు ముక్క అనేది లేకుండా మెత్తగా స్మాష్ చేసేయాలి. కుక్కర్లో పెట్టడం వలన ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. ఒకవేళ పాతకంద అయితే ఇంకొక 2 విజిల్స్ ఎక్కువ వేయించుకోండి, కొంచెం టైం పడుతుంది కదా. ఇది చూడండి ఎంత మెత్తగా స్మాష్ చేస్తున్నారో, మొత్తం అసలు గడ్డ అనేది కనపడకూడదు. మొత్తం ఈ విధంగా స్మాష్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత దీంట్లో ఒకవేళ చింతకాయలు దొరికినట్లయితేనండి చింతకాయలను ఉడికించి వాటిని కూడా చెక్కు తీసేసి పేస్ట్ చేసి అదైతే వేస్తారు. ఇప్పుడు చింతకాయలు లేని వలన మేమైతే చింతపండు పేస్ట్ అయితే ఉడికించారు. అది చూసారా, ఆ ఉడికించిన చింతపండు పేస్ట్ అయితే ఈ మిశ్రమంలో వేసి ఈ విధంగా కలుపుతున్నారు. చూడండి ఎలా అయితే కలుపుతున్నారో ఆ విధంగా మీరు కూడా కలుపుకోండి. ఈ విధంగా చింతపండు కూడా వేసిన తర్వాత మనం రుచికి తగినంత సాల్ట్ అయితే కూడా వేసుకుని ఒక్కసారి పచ్చడిని అంతటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. గరిటతో కలిపితే మొత్తం కలవదు కదా, అందుకనేసి చేతితో అయితే బాగా శుభ్రంగా కలుపుతున్నారు. చూడండి సాల్ట్ వేస్తున్నారు, రుచికి సరిపడినంత వేస్తున్నారు. ముందు వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగినంత చూసుకుని మనం అయితే కలుపుకోవచ్చు. మొత్తం ఈ సాల్ట్ ఆ చింతపండు మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలిపేసి ఒక పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత మనము పచ్చిమిరపకాయలు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని మనము శుభ్రంగా కడుక్కొని తొడుములు తీసేసి నిలువుగా ఘాట్లు పెట్టుకొని ఒక మూకుడి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిరపకాయలను అయితే వేయించుకోవాలి. మీకు తెలిసిందే కదా పచ్చిమిరపకాయలను ఎలా వేయించుకుంటామో, మనం చట్నీకి ఎలా అయితే వేపుకుంటామో ఆ విధంగా బాగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. చూడండి పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి.
ఇవి ఫ్రై అయిన తర్వాత మనము తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనము తాలింపు కూడా వేసేసుకుందాం. ఇదే మూకిట్లో పని కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత దీంట్లో మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇంత నూనె అనుకోకండి, పచ్చడి అనేది వద్దో చేశారు, అందుకనేసి నూనె కూడా ఎక్కువ పడుతుంది కదా టేస్ట్కి అయితే. తర్వాత తాలింపు సరుకులన్నీ అనగా వేరుశెనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు, ఈ మిశ్రమం అన్నీ కలిపేసి దోరగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా దోరగా బాగా వేగాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎప్పుడైనా తాలింపు వేసిన తర్వాత ఇంకా టేస్ట్ అదిరిపోతుంది కదా. ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసిన అవి కూడా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు వేయంగానే చూడండి ఏ విధంగా మంట అయితే వచ్చిందో. ఈ తాలింపు అంతా కూడా బాగా వేపుకొని ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పిన, ఇందులో ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఒక స్పూన్ ఇంగువ అయితే యాడ్ చేసి అది కూడా ఫ్రై చేస్తున్నారు. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చట్లో వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా చూడండి పేస్ట్ చేసేసారు. ఆ పచ్చిమిర్చి పేస్ట్ కూడా కలిపేసుకుందాము. ముందుగా చేతితో చూడండి పచ్చిమిర్చి మిశ్రమం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే తాలింపు వేసిన తర్వాత అవి కుదరదు కదా. ముందే కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న తాలింపుని కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి తాలింపు వేయగానే సుయి సుయి సుయ్యమంటే భలే వస్తుంది. నాకు ఇలా సుయ్యమన్నప్పుడు చూడడం అంటే చాలా ఇష్టము. తర్వాత ఇదంతా మనకి తాలింపు ఈ పచ్చడికి అంతటికి పట్టేలాగా మనం జాయిగా గరిటతో అయితే కలుపుకోవాలి, కిందకి పైకి. ఇందాక చేయి పెట్టి కలిపాం కదా అనేసి ఇప్పుడు చేయి పెట్టారండి బాబు. అసలే వేడి వేడి ఆయిల్ చేయి అయితే కాలిపోతుంది, అందుకని గరిటె అయితే యూజ్ చేయండి. చూడండి ఈ విధంగా పైకి కిందకి బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. సాల్ట్ అనేది రుచికి చూసుకుని యాడ్ చేసుకోండి. మాకైతే కొద్దిగా తగ్గింది. పులుపు, కారం, ఉప్పు అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నిజంగా అండి టేస్ట్ అయితే ఎంత బాగుందో. నేనైతే మళ్ళీ ఇంట్లో కూడా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత మీకు అయితే వీడియో షేర్ చేస్తున్నాను, మీరు కూడా చేసుకుంటారు. నేను ఇప్పటి వరకు కందతో కర్రీసే వండాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye bye.